So hi అండి, welcome back. One more beautiful catalogue అయితే వచ్చామన్నమాట. సో బడ్జెట్ రేంజ్లో మనకి ప్రీమియం డోలా ఫ్యాబ్రిక్లో వస్తుంది శారీ అనేది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా beautiful Mangalagiri checks with weaving వచ్చేస్తుంది. శారీ కలర్ కాంబినేషన్స్ కూడా చాలా చాలా క్లాసీ లుక్ ఉన్నాయి. చూడండి, బాడీ ఆఫ్ the sari అంతా కూడా మంచి black colour with golden colour zari checks ఉంటుంది. షోల్డర్ పార్ట్ వచ్చేసి మనకి స్మాల్ బార్డర్ ఉంటుంది విత్ కంప్లీట్లీ కూడా వీవింగ్ వచ్చేస్తుందండి బార్డర్లో కూడా. కింద వచ్చేసి మనకి గ్యాప్ బార్డర్, మనకి గ్యాప్ బార్డర్లో పైన కింద బార్డర్ వచ్చేసి వీవింగ్ ఉంది. అండ్ ఈ గ్యాప్లో ఏదైతే మీకు పిచ్వాయి కనిపిస్తుందో అదంతా కూడా అవుట్లైన్ అంతా కూడా ఫాయిల్ ప్రింట్ ఇచ్చేసారండి. So this the complete look అనమాట. చాలా బ్యూటిఫుల్ ఉంది, చాలా చాలా లైట్ వెయిట్ ఉన్నాయి. అండ్ పళ్ళు కూడా చూడండి ఎంత రిచ్ పళ్ళు ఇచ్చారో. Black with pink and golden colour జరీతో మనకి పళ్ళు హైలైట్ చేశారు. విత్ హ్యాండ్ మేడ్ టాజిల్స్ వచ్చేసినాయి. బ్లౌజ్ కూడా పింక్ కలర్ బ్లౌజ్ విత్ హ్యాండ్స్కి బార్డర్స్ ఇచ్చారు. సో ఒక్కసారి అయితే కంప్లీట్ లుక్ చూపిస్తున్నాను, just have. So one more nice colour combination. ఇది వచ్చేసి మనకి రామా బ్లూ కలర్కి వైలెట్ కలర్ కాంబినేషన్ అండి. సో చూస్తున్నారు కదా, ఈచ్ శారీ ఓపెన్ చేస్తుంటే లిటరలీ కాంబినేషన్స్ అయితే ఈ శారీ బాగుంది అనుకునే లోపు నెక్స్ట్ శారీకి వెళ్తుంటే అది కూడా బాగున్నట్లు అనిపిస్తుంది అండి. కాంబినేషన్స్ అయితే లిటరలీ చాలా చాలా బాగున్నాయి. And coming to the sari fabric, transparency కూడా మనకి ఏమీ ఉండదండి. చాలా బాగున్నాయి శారీస్ అనేది. విత్ జరీ చెక్స్ వీవింగ్ ఉంటాయి. పళ్ళు కూడా మనకి చక్కగా బ్లూ కలర్ బేస్ మీదనే violet colour and golden colour జెరీస్ని use చేస్తూ హైలైట్ చేశారనమాట. టూ సైడ్స్ కూడా నీట్గా వీవింగ్ బార్డర్స్ ఇచ్చేసారు. మనకి బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేస్తుంది. సో చూడండి ఎంత బాగుందో శారీ అనేది. So this complete look. So one more beautiful colour అండి, peacock green with yellow colour కాంబినేషన్లో మనకి శారీ అయితే హైలైట్ చేశారు. ఈ పర్టికులర్ కాంబినేషన్ అయితే మాత్రం చాలా బాగుందండి. లైక్ ఇప్పటిదాకా చూసిన కాంబినేషన్స్ అన్నీ కూడా మనం రెగ్యులర్ శారీస్లో చూసే కాంబినేషన్స్ అనమాట. But coming to the sari, sari అయితే చాలా బాగుంది. అంతా కూడా జెరీ చెక్స్ ఉంటాయి. షోల్డర్ పార్ట్ వచ్చేసి small border with complete zari weaving. కింద కూడా మనకి మంచి మీడియం సైజ్ బార్డర్ వస్తుందండి. Weaving border at the same time మనకి డిజిటల్ ప్రింటెడ్లో పిచ్ why తీసుకొని హైలైట్ చేశారు. సో పళ్ళు కూడా చూడండి, శారీ అంతా మనకి గ్రీన్ కలర్ ఉంది కదా, సో పళ్ళులో కూడా మనకి ఎల్లో కలర్ జెరీ అనేది హైలైట్ చేస్తూ ఇచ్చారు. కాంట్రాస్ట్లో బ్లౌజ్ వచ్చేస్తుంది. సో శారీస్ అయితే చాలా బాగున్నాయి. దట్టు మన దగ్గర మల్టిపుల్స్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. Grabs. So one more beautiful sari అండి, dark pink with violet colour combination. Colour chart అంతా కూడా మనకి మంచి డార్క్ కలర్స్తో ఇచ్చేసారనమాట. శారీస్ కూడా చాలా లైట్ వెయిట్ ఉంటుంది, ప్రీమియం డోలా వస్తుంది. మెయిన్ ఏంటంటే బడ్జెట్ రేంజ్లో అండి, because శ్రావణ మాసంకి ప్రతి ఒక్కళ్ళు కూడా కొత్త శారీస్ అయితే కంపల్సరీ తీసుకుంటారు కదా. సో దానికోసం అనేసి మంచి బడ్జెట్ రేంజ్లో కూడా తెప్పిస్తున్నాం అనమాట. So this the complete look of the sari. Borders వచ్చేసి మనకి వీవింగ్ బార్డర్స్ ఉంటాయి. ఓన్లీ కింద కనిపించే పిచ్వాయ్ ఒక్కటే మనకి డిజిటల్ ప్రింటెడ్ వస్తుంది. అవుట్లైన్ అగైన్ మనకి ఫాయిల్ ప్రింట్ ఇచ్చారు. సో బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ విత్ కంప్లీట్గా కూడా వీవింగ్ ఉంటుందండి. ప్యాకింగ్ కూడా చూడండి, చాలా నీట్గా ఉంటుందన్నమాట. So this the complete look. And one more thing, multiples అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయండి. ఈచ్ సారీ వచ్చేసి five pieces ready to dispatch ఉన్నాయి. Grabs. So one more beautiful colour combination, navy blue with pink colour combination అనమాట. కలర్ చార్ట్ అంతా కూడా చాలా బాగుందండి. సో బడ్జెట్ రేంజ్లో వచ్చే శారీస్ అనమాట. శారీస్ కూడా మనకి బడ్జెట్ రేంజ్లో కూడా మనకి హెవీ లుకింగ్ ఉన్న శారీస్ అయితే పిక్ చేసాము. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా బ్యూటిఫుల్ చెక్స్ ఉంటుంది. షోల్డర్ పార్ట్ వచ్చేసి మంచి డార్క్ పింక్ కలర్ తీసుకొని హైలైట్ చేశారు విత్ కంప్లీట్గా కూడా గోల్డెన్ కలర్ జరీతో వీవింగ్. కింద మనకి గ్యాప్ బార్డర్ ఉంటుంది. మిడిల్లో మనకి కనిపిస్తున్న పిచ్చువ అంతా కూడా డిజిటల్ ప్రింటెడ్ మీద అవుట్లైన్ వచ్చేసి ఫాయిల్ ప్రింట్ వస్తుంది. రిచ్ పళ్ళు ఉంటుంది. పళ్ళు కూడా మనకి complete pink and golden colour జరీతో, బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ కలర్ అండి. చెక్స్ వస్తుంది అనమాట. రన్నింగ్ చెక్స్ అనేది మనకి ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఉంటుంది. So this the complete look and grab. So one more nice colour combination, dark violet with pink colour కాంబినేషన్లో హైలైట్ చేశారు శారీ అంతా కూడా. ఆల్ ఓవర్ శారీ చూడండి ఎంత బాగుందో, బ్యూటిఫుల్ శారీ విత్ కంప్లీట్గా కూడా మంగళగిరి చెక్స్ ప్యాటర్న్ ఉంటుంది. ప్లీట్స్ పెట్టుకునే వాళ్ళకి కూడా బాగుంటుంది. సింగిల్ లేయర్ వేసుకునే వాళ్ళకి కూడా క్యారింగ్ అయితే చాలా చాలా ఈజీ ఉంటుందండి. వన్ మోర్ థింగ్, బ్యాకింగ్ కూడా చూడండి, మీకు బ్యాక్ సైడ్ కూడా ఎక్కడా కూడా జెరీ థ్రెడ్ అనేది ఎక్కడా లేచినట్టు కనిపించదు అనమాట. ఆల్ ఓవర్ వీవింగ్ అంతా కూడా మనకి శారీ వీవింగ్లో కలిసిపోయి వచ్చేస్తుంది. సో శారీ లుక్ అయితే చాలా బాగుంది. కాంబినేషన్స్ కూడా the best colour combinations ఇచ్చారు. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ విత్ బార్డర్స్ ఇచ్చారనమాట. So this the complete look. So one more nice combination అండి, పెసరపచ్చ గ్రీన్ కలర్కి వైలెట్ కలర్ కాంబినేషన్ అనమాట. సో ఇది కూడా మంచి కాంబినేషన్లో వచ్చిందండి, డార్క్ పెసరపచ్చ గ్రీన్ అనమాట. యూజువల్లీ మనకి లైట్ షేడ్స్ వస్తాయి కదా, కానీ అట్లా కాకుండా చాలా బాగుంది. టూ షేడ్స్ కూడా మనకి డార్క్ షేడ్స్ అయినా కూడా చాలా నీట్ లుకింగ్ ఉందండి. చూడండి శారీ ఎంత బాగుందో. మనకి పన్నా కూడా చాలా బాగుంది అనమాట. లైక్ ఫైవ్ సెవెన్ హైట్ వాళ్ళకి కూడా లెంత్ అండ్ విత్ అయితే ఈజీగా సరిపోతుంది. మనకి షోల్డర్ పార్ట్ వచ్చేసి స్మాల్ బార్డర్, కింద వచ్చేసి medium size with gap border pattern తీసుకున్నారు. రిచ్ పళ్ళు వచ్చేస్తుంది. బ్లౌజ్ కూడా మనకి చెక్స్ వచ్చేసింది అనమాట. So multiple pieces ready to dispatch ఉన్నాయి, గ్రాబ్స్. సో ఇది కూడా చాలా బాగుందండి. మంచి ఎల్లో కలర్కి black colour combination, yellow with black కూడా చాలా బాగుంటుంది కాంబినేషన్ అనేది. లిటరల్లీ బ్లాక్ కలర్ కాంబినేషన్కి ఏ కలర్ పేరప్ చేసినా కూడా బాగుంటుందండి. So this the complete look of the saree చూడండి. ఎల్లో కూడా మనకి ఆరెంజిష్ ఎల్లో ప్యాటర్న్లో ఉంటుంది. కంప్లీట్ లెమన్ ఎల్లో, హల్దీ ఎల్లో లాగా కాకుండా orangish yellow with black colour border, budget రేంజ్లో ఉన్న డోలా శారీస్ అండి. సో బ్లౌజ్ కూడా మనకి black colour with complete zari checks and border ఉంటుంది. సో టాజిల్స్ కూడా చాలా నీట్గా ఇచ్చారనమాట. సో చూడండి ఒకసారి కంప్లీట్ లుక్ చూపిస్తున్నాను. మల్టిపుల్స్ రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి.